తిన్నడు అనే వేటగాని కథ. మరుజన్మలో అర్జునుడు తిన్నడుగా ఉడుమూరు అనే అటవీ గ్రామంలో జన్మించడానికి సిద్ధమయ్యాడు. అతని తండ్రి ఆ ప్రాంతపు వేటగాళ్ల నాయకుడైన నాగడు. అతని తల్లి పేరు దత్త. నాగడు, దత్త ఇరువురు గొప్ప శివభక్తులు. వారికి సకల సంపదలు ఉన్నా సంతానం లేదనే లోటు వారిని వేధించేది. తమకు ఒక పుత్రుడిని ప్రసాదించమని వారు ప్రతిరోజూ ఆ పరమశివుని ప్రార్థించేవారు. ఆ దంపతుల నిష్కల్మషమైన భక్తికి ఆ మహదేవుడు ప్రసన్నుడయ్యాడు. వారికి పుత్ర సంతానాన్ని ప్రసాదించాలని సంకల్పించాడు.
ఆ పరమశివుడు వారి నిష్కల్మషమైన భక్తికి ప్రసన్నుడై వారికి ఒక దివ్య సంకేతం ద్వారా పుత్ర సంతానాన్ని ప్రసాదించాడు.
ఆ శివుని కరుణతో నాగదత్తలు ఒక పుత్రునితో ఆశీర్వదించబడ్డారు. సాక్షాత్తు శివుని అంశతో జన్మించిన ఆ బాలుడే తిన్నడు. బలశాలి అయి పెరిగిన ఆ బాలుడు అతి చిన్న వయసులోనే విలువిద్యలో అద్భుతమైన నైపుణ్యాన్ని ప్రదర్శించాడు.
కాలక్రమేణా తిన్నడు ఒక శక్తివంతమైన యువ వేటగాడిగా ఎదిగాడు. ఒకనాడు
తిన్నడు తన స్నేహితులతో కలిసి తన జీవితాన్ని మార్చబోయే ఒక వేటకు బయలుదేరాడు. వారు అడవిలో వేటాడుతుండగా అకస్మాత్తుగా ఒక వరాహం వారి ముందుకు దూసుకువచ్చి వారి విధిని మార్చేసింది. మరే మాత్రం ఆలోచించకుండా తిన్నడు ఒక్కడే ఆ వరాహాన్ని వెంబడించడం ప్రారంభించాడు.
తిన్నడి వేగానికి తాళలేక స్నేహితులు ఒక్కొక్కరుగా వెనుకబడి అతని అడుగులను అందుకోలేకపోయారు. సాయంకాలం వరకు తిన్నడు ఆ వరాహాన్ని వెంబడించాడు. చివరికి
ఒక అడుగు కూడా ముందుకు వెయ్యలేక పారిపోవాలనే శక్తి కోల్పోయి తిన్నడు వైపు తిరిగి నిలిచిపోయింది. గురితప్పని లక్ష్యంతో తిన్నడు తన బాణాన్ని వదిలాడు. ఆ ఒక్క బాణం దెబ్బకు ఆ వరాహం నేల కొరిగింది. ఆ మహావరాహం నేలకొరిగిన తరువాత అలసిపోయిన తిన్నడు సేద తీరుతుండగా అతని కళ్ళు ఒక అద్భుతాన్ని చూశాయి. అక్కడ ఏకాంతంగా ఉన్న ఒక శివలింగాన్ని చూశాడు. ఆ క్షణంలో తిన్నడి హృదయం ఒక తెలియని అద్భుతమైన ప్రేమతో నిండిపోయింది. ఆ అమాయక భక్తుడు తన ప్రేమను ఎలా వ్యక్తపరచాలో తెలియక
తనకు అత్యంత ప్రియమైన ఆ